ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మండలం పుత్తూరు గ్రామంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి ఎమ్మెల్యే విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో పార్టీ నాయకులు గజపూర్వాలతో ఘనంగా స్వాగతం పలికారు. సూళ్లూరుపేట ఎమ్మెల్యే విజయశ్రీ ఆధ్వర్యంలో వైసీపీకి చెందిన గోనుపల్ల గురుమూర్తి, పొట్లపూడి రాజేష్లతో పలువురు నాయకులు టీడీపీలో చేరడంతో వారికి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి శాలువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు నరసింహ యాదవ్, మాజీ AMC chairman Sirasanambeti Vijayabhaskar Reddy, municipal vice chairman Sheikh Rafi, TDP మండల అధ్యక్షుడు సన్నారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, సంచి కృష్ణయ్య, నాయకులు గున్నం మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శివరాం ప్రసాద్, కోమల విలాస్, కోమల విలాస్.
మరి అదేవిధంగా కాటూరు మునీంద్రయ్య గారు, దర్వాసత్రం బీసీసీ నాయకులు, మన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారి సమక్షంలో ఈ రోజు మా తెలుగుదేశం జెండా కప్పుకోవడం జరుగుతా ఉంది.
రా తరకండిగా
మన యాదవ సంఘ యువ నాయకులు ప్రదీప్ గారు మన ఆనం రామనారాయణ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరడం జరుగుతుంది.
వార్డు మెంబర్ Ward member.
Pradeep గారిని వేదిక మీద
మంచి
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
మామూలుగా జన్మదినాలు జరుగుతూ ఉంటాయి. చాలా మంది ఏదో కేక్ కట్ చేసుకుంటాం, ఆయన పేరు చెప్పుకొని ఇప్పుడు తిన్నట్టే మనం కూడా తింటాము. కానీ అలా కాదు. రాజకీయాలను నడిపేటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు భారతదేశ రాజకీయ రంగంలో అగ్రస్థానంలో ఉన్నారు అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. నాయకుని యొక్క ఆలోచనలతో, ఆయన తీసుకునే నిర్ణయాలతో ప్రభావితమై ఈ రాష్ట్ర ప్రజానీకానికి సంక్షేమ అభివృద్ధి రంగాల వారధులుగా పని చేయాలి అనేటువంటి దానిలో మనమంతా కూడా కలిసి పనిచేస్తున్నాం. ఎన్నికల ప్రణాళికలో కూటమి నాయకులుగా ఇవాళ దాదాపుగా 90% పనులు ప్రణాళికని అమలు చేసినటువంటి ఏకైక పార్టీ భారతదేశంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఇవాళ ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. రాజకీయ పార్టీ కార్యకర్తగా ఉంటే ప్రజాసేవ మనుగడికి మేము ఉపయోగపడాలి తప్ప మా స్వార్థానికో స్వలాభానికో మేము రాజకీయ పార్టీల్ని ఆ పార్టీల్లో సభ్యులుగా ఉండాలంటే దానికి అవసరం లేదు. నిరంతరం తపన పడేటువంటి ఒక సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం నుంచి వచ్చిన నేను ఇవాళ ఎవరికో భయపడి రాజకీయాలు చేయాల్సిన అవసరం నాకైతే లేదు. విజనరీ నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు మనకు అండగా ఉన్నారు. గడిచింది 1వ తారీఖు వల్ల. అలాగే అప్పుడు మరొక మాట కూడా వచ్చింది, మేము పెట్టిన వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు ఎవరు పంచుతారని. ఇవాళ మీరు ఆలోచించారు ఉన్నాయో, పేద వర్గాల ప్రజలు ఉన్నారో వాళ్ళకి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లని ప్రభుత్వం ఉచితంగా ఇస్తా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయకత్వంలో మత సామరస్యం పాటిస్తామని చెప్పి నేను ఇవాళ ఎవరికి ఎలాంటి అనుమానం లేకుండా తెలియజేస్తా ఉన్నాను. కండలేరులో అవసరమైన నీరుంది. సూలూరు.